మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో సెప్టెంబర్ పదిహేడు నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు ఎంపీ ఈటెల రాజేందర్. బీజేపీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. వర్షాల వల్ల ఇళ్లు మునిగిపోతున్నాయని, నిత్యావసర వస్తువులు తడిచిపోయాయి. ప్రభుత్వం తాత్సారం చేయకుండా, పైసల కోసం చూడకుండా నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ఆదుకుని ఆర్థిక సాయం అందించాలన్నారు. కాలనీలో మునిగిన ఇళ్లు గోడలు తడిచి ఫంగస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాలన్నారు.
అన్నా కొంచెం మీరు అందరు ఇక్కడ ఉంటే కొంచెం వెనకాల జరగండి మేడం.
మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో పదిహేడవ తారీఖు నుంచి మొదలుపెట్టి ఇవాళ వరకు అనేక ప్రాంతాల్లో రక్తదాన శిబిరాలు నిర్వహించారు. మోడీ గారి జన్మదినం సెప్టెంబర్ సెవెంటీన్, జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని అందించినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి, అదేవిధంగా జాతి పితగా వెలుగొందుతున్నటువంటి గాంధీ గారి జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని పదిహేను రోజుల పాటు కార్యక్రమాలకు భారతీయ జనతా పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. వందల సంఖ్య ఎల్బీ నగర్ పోతే ఒకే దగ్గర రెండు వందల డెబ్బై మంది రక్తదానం చేశారు. పెద్ద ఎత్తున రక్తదానం అన్ని దానాల కంటే మిన్న అని ఏదైతే ఉందో, ఇవాళ తలసీమియా, సికిల్ సెల్స్ డిసీజ్ తో బాధపడే వాళ్ళకు, రక్తహీనతతో బాధపడే వాళ్ళకు, ఇవాళ యాక్సిడెంటల్లో రక్తం దొరకక ఇవాళ ప్రాణం పోతున్నటువంటి వాళ్ళకి పెద్ద ఎత్తున లక్షల యూనిట్ తెలంగాణ రాష్ట్రంలో జమ చేసి అందించాలనే సంకల్పంలో భాగంగా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. నేను ఒకటే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏ మోడీ గారు అయితే మహిళల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతారు, మంచి నాణ్యమైన ప్రోటీన్ ఫుడ్ అందించాలనేటువంటి కాన్సెప్ట్, తల్లి బాగలేకపోతే పిల్లలు బాగుండరు, పిల్లలు బాగలేకపోతే దేశం బాగుండదు అనేటువంటి కాన్సెప్ట్ తో ఇవాళ మహిళా ప్రోగ్రాం కూడా అందించింది. ఈ పదిహేను రోజుల పాటు పూర్తి స్థాయిలో మా నాయకత్వం అంతా కూడా రాష్ట్ర స్థాయి నుంచి మొదలుపెట్టి కింది స్థాయి వరకు అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమంలో నిరంతరంగా పాల్గొని దాన్ని విజయవంతం చేయబోతున్నారు.